Saindhav విక్టరీ వెంకటేష్ కెరీర్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా 75వ సినిమాగా తెరకెక్కిన చిత్రం. హిట్ సిరీస్ చిత్రాలతో దర్శకుడిగా ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్న శైలేష్ కొలను ఈ మూవీకి దర్శకత్వం వహించాడు. యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ మూవీ ఎన్నో అంచనాల మధ్య ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి saindhav సక్సెస్ ట్రాక్ ఎక్కిందా లేదా, వెంకీ తన 75వ సినిమాతో ఎలాంటి ఫలితాన్ని అందుకున్నాడు వంటి విషయాలు మీకు తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. అసలు saindhav కథ ఏంటంటే, ఇండియాలోని చంద్రప్రస్థ అనే సిటీ. అక్కడ saindhav తన కూతురు గాయత్రితో కలిసి జీవిస్తూ ఉంటాడు. సైంధవ్ని ఇష్టపడుతూ వారికి తోడుగా మనోజ్ఞ ఇంటి పక్కనే ఉంటుంది. saindhav తన కూతురే ప్రాణంగా జీవిస్తూ ఉండగా గాయత్రి ఓ రోజు స్కూల్లో కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇది జెనెటిక్ సమస్యగా తేల్చి డాక్టర్స్ 17 కోట్ల ఖర్చు అయ్యే ఓ ఇంజెక్షన్ ఇవ్వాల్సి ఉంటుందని చెప్తారు. పోర్ట్లో క్రేన్ ఆపరేటర్గా పనిచేసే saindhav ఆ ఇంజెక్షన్ కోసం ఓ డీల్కి ఒప్పుకుంటాడు. అయితే సాధారణ క్రేన్ ఆపరేటర్ అయిన సైంధవ్కి అంత పెద్ద డీల్ ఎందుకు ఇచ్చినట్లు? అసలు గతంలో saindhav ఏం చేసేవాడు? చంద్రప్రస్థలోని కార్టెల్ గ్రూప్ అంతా సైంధవ్ను చూస్తేనే ఎందుకు భయపడుతుంది? చివరికి saindhav తన పాపని కాపాడుకున్నాడా లేదా అనేదే ఈ చిత్ర కథ. ఇక సినిమా ఎలా ఉందంటే, యాక్షన్ థ్రిల్లర్స్లో హీరోకి ఓ టార్గెట్ ఉండాలి. ఇది బుక్ రూల్ లాంటిది. దాన్ని రీచ్ అవడానికి హీరో ఎన్ని అడ్వెంచర్స్ చేసినా కూడా, ఎన్ని ఫైట్స్ చేసినా, ఆఖరికి ఎంత మందిని చంపినా ప్రేక్షకులు పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటారు. సో ఇక్కడ కీ పాయింట్ హీరో కాదు, ఆ పర్పస్. కానీ హీరో సినిమా ఆశాంతం ఆ టార్గెట్ కోసం ఎన్నో పోరాటాలు చేసి చివరికి దాన్ని తప్ప మిగతా అన్నీ సాధిస్తే అదొక అర్థం లేని పోరాటం అవుతుంది. ఇలాగే సైంధవ్లో ఎమోషనల్ టచ్ కోసం దర్శకుడు తీసుకున్న ఓ నిర్ణయం హీరో క్యారెక్టర్కి జస్టిఫికేషన్ లేకుండా చేసింది. దీంతో 2.5 గంటల పాటు సాగిన సినిమా ఇందుకోసం అన్న ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. saindhav మొదటి అరగంట చాలా ప్లెయిన్ నేరేషన్తో సాగుతుంది. ఆ తర్వాత అసలు కథ మొదలవడంతో సినిమా వేగం అందుకుంటుంది. ఒకానొక సమయానికి దర్శకుడు శైలేష్ ఓ అద్భుతాన్ని సృష్టించాడా అన్న రీతిలో హీరో జర్నీ సాగుతుంది. ఇంటర్వెల్ సమయానికి హీరో టార్గెట్ సరిగ్గా ఎస్టాబ్లిష్ చేసి ఓ మంచి యాక్షన్ బ్లాక్తో క్లోజ్ చేయడం కూడా ఆసక్తికరంగా అనిపిస్తుంది. దీంతో అప్పటి వరకు ఓకే ఓకేగా నడిచిన saindhav సెకండ్ హాఫ్లో నెక్స్ట్ లెవెల్ టెంపో అందుకుంటుందన్న ఆశ మొదలవుతుంది. కథలో కూడా ఆ స్కోప్ ఉండడంతో ఫస్ట్ హాఫ్ కాస్త ఆశాజనకంగానే ముగిసింది అనే ఫీల్ కలుగుతుంది. saindhav సెకండ్ హాఫ్ అంతా ఫుల్ ఆఫ్ యాక్షన్తో నింపేసే అవకాశం ఉన్నా కూడా దర్శకుడు ఎమోషన్స్ కి పెద్దపీట వేశాడు. ఆ క్రమంలోనే saindhav movie ఎమోషనల్ డ్యామేజ్ అయిపోయింది. ఏ ఎమోషన్ కోసం అయితే అప్పటి వరకు కథ నడిచిందో దాన్ని కట్ చేసి ఆడిటోరియం మూడ్ పూర్తిగా చెడిపోవడానికి దర్శకుడు కారణమయ్యాడు. తర్వాత ఎమోషనల్ మిస్ అయిన యాక్షన్ సీక్వెన్స్లతో సినిమాని నింపేసి క్లైమాక్స్ ఇంకాస్త భారంగా మార్చేశాడు. ఇన్ని ఫ్లాస్ మధ్య ఒక ఎమోషన్ కూడా సరిగ్గా పండక saindhav ఓ సాధారణ యావరేజ్ సినిమాగా మిగిలిపోయింది. నటీనటుల పనితీరు విషయానికి వస్తే saindhav కోసం విక్టరీ వెంకటేష్ చాలానే కష్టపడ్డారు. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్స్ లో వెంకీ కనిపించిన ఇంటెన్స్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. ఇక ఎమోషనల్ సీన్స్ లో ఈ సీనియర్ హీరో సత్తా ఏంటో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వెంకటేష్ ప్రతి విషయంలో తన పాత్రకు పూర్తి న్యాయం చేశారు. ఇక వెంకటేష్ తర్వాత ప్రధానంగా చెప్పుకోవాల్సింది నవాజుద్దీన్ సిద్దికీ గురించి. వికాస్ క్యారెక్టర్లో ఆయన ఒదిగిపోయిన తీరు చూస్తుంటే అందరికీ కూడా ముచ్చటేస్తుంది. ఇక శ్రద్ధా శ్రీనాథ్ కన్నా ఆండ్రియా బాగా మెరిసింది. రుహానీ శర్మ, ఆర్య వంటి నటులు బాగా చేశారు. సాంకేతిక వర్గం పనితీరు విషయానికి వస్తే saindhav చిత్రానికి పెద్ద asset Santhosh Narayan background score. పాటలు జస్ట్ ఓకే అనిపించిన బీజిఎంతో మాత్రం సంతోష్ నారాయణన్ మ్యాజిక్ చేసేసాడు. మణికందన్ సినిమాటోగ్రఫీ జస్ట్ ఓకే అనిపించగా ఎడిటింగ్ విభాగం పూర్తిగా నిరాశపరిచింది. ముఖ్యంగా సెకండ్ స్క్రీన్ ప్లేలో అన్ని లొసుగులు ఉన్నప్పుడు ఆ పోర్షన్ని స్కిప్ చేయడంలో ఎడిటర్ పూర్తిగా విఫలమయ్యాడు. అయితే ఇక్కడ ఎడిటర్ గారికి దర్శకుడి నుండి అందిన స్వేచ్ఛ ఎంత అన్నది కొలమానంలోకి వస్తుంది. చివరగా శైలేష్ హిట్ సిరీస్ చిత్రాలు అంతగా ఆకట్టుకోవడానికి కారణం ఆ సినిమాలోని detailed screen play. Shailesh Saindhav విషయంలో ఇక్కడే ఫెయిల్ అవడం కాస్త ఆశ్చర్యపరిచే అంశం. ఇక సినిమాకి జరిగిన ఎమోషనల్ డ్యామేజ్ విషయంలో కూడా శైలేష్దే పూర్తి బాధ్యత. ఈ అంశాలే saindhav స్థాయిని ఆమాంతం కిందకి లాగేశాయి. వెంకటేష్, నవాజుద్దీన్ సిద్దికీల నటన, బీజిఎం సినిమాకి ప్లస్లానే చెప్పాలి. Second half emotional damage, screen play, emotions పండకపోవడము మూవీకి పెద్ద మైనస్గా చెప్పుకోవాలి. చివరిగా చెప్పాలంటే saindhav ఆశించిన స్థాయిలో లేదు. ఈ సినిమాకి మేమిచ్చే రేటింగ్ 2.25 out of 5 stars. మరి ఈ సినిమా మీరు చూస్తే మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.